హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ రెసిపీ అండి, బట్ టేస్టీ, హెల్దీ ఆల్సో. అదేంటంటే క్యాబేజీ స్మెల్ వస్తుందని చాలామంది తినరు. అయితే ఆ క్యాబేజీలో ఉండే పోషకాలు అది స్మెల్ రాకుండా రుచికరంగా క్యాబేజీలో మనము పచ్చిశనగపప్పు వేసి కొబ్బరి వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామండి. మరి అది టేస్టీగా ఈజీగా ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. క్యాబేజీ, పచ్చిశనగపప్పు, కొబ్బరి కర్రీకి కావలసిన పదార్థాలు. క్యాబేజీ అయితే సగం ముక్క తీసుకున్నానండి నేను. ఒక కప్పుడు పచ్చిశనగపప్పు, కొబ్బరి కూడా ఒక చిప్ప సరిపోతుంది, చిన్న చిప్ప అయితే సరిపోతుంది అనమాట, కాయ ఎంత పట్టదు దీంట్లోకి. అయితే శనగపప్పు ముందుగా మనము కడిగి నానబెట్టేసుకుంటే త్వరగా ఉడుకుతుందండి. కడిగి నానబెట్టాను. ఇది పొయ్యి మీద పెట్టి మనము పప్పు ఉడికే లోపల క్యాబేజీ కట్ చేసుకుని కొబ్బరి కూడా కూర తీసి రెడీ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి నేను కడిగి నానబెట్టుకున్న ఈ శనగపప్పు పొయ్యి మీద పెట్టాను. ఇది ఉడుకుతుంది. ఇది మెత్తగా ఉడికే లోపల మనము ఈ క్యాబేజీ కట్ చేసుకుని కొబ్బరి కూర తీసి రెడీ పెట్టుకుందాం. క్యాబేజీ ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న కొబ్బరి చిప్ప ఇలాగా కొబ్బరి కూర తీసేసుకోవాలన్నమాట. నాలుగైతే పచ్చిమిర్చి చీలికలుగా చేశాను. ఇది కరివేపాకు. ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత పప్పులకు వేద్దాం. పప్పు ఈ విధంగా ఉడకాలండి. ఇది ఇలా అంటే మెత్తగా అయిపోతుంది కదా. ఇలాగ పప్పు ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా క్యాబేజీ వేయాలన్నమాట. ముందు క్యాబేజీ వేద్దామండి, కొబ్బరి అప్పుడే వేయొద్దు. ఈ క్యాబేజీ కూడా ఉడికిన తర్వాత ఇదిగో పచ్చిమిర్చి, కరివేపాకు, క్యాబేజీ ఈ మూడు వేసేయాలి. అయితే కొబ్బరికి ఈ క్యాబేజీ ఉడికిన తర్వాత కొద్దిసేపు అయ్యి వేద్దాము. అయితే దీంట్లోకి మనము కావలసినవి వేసేద్దామండి. కొద్దిగా పసుపు, అలాగే పప్పులోకి ఎక్కువ కారం అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాము. అలాగే ఎండుమిర్చి కూడా వేస్తాం తాలింపులో. సో ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుంది అనమాట కారము. అలాగే సాల్ట్ ఈ పప్పుకి రుచికి సరిపడా ఒక పావు స్పూన్ అలా వేసాను, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుదాం ఇలాగ. ఇంకా వాటర్ పడుతుంది మనకి, కొంచెం వాటర్ వేయాలి. ఒక అర గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు క్యాబేజీ ఉడికిపోయిన తర్వాత మనము లాస్ట్లో వేయాలండి. కొబ్బరి కూర ఎక్కువ కుక్ అవసరం లేదు, ఎక్కువ ఉడకకూడదు, అందులో పోషకాలు పోతాయి అన్నమాట. కొబ్బరి మనం పచ్చిదే తినగలుగుతాం కదా. సో ఇదంతా ఉడికిపోయాక కొబ్బరి వేసి తర్వాత మనం తాలింపు చేయొచ్చు. ఇప్పుడు తాలింపుకి కావాల్సినవి రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు క్యాబేజీ కూడా ఉడికిపోయిందండి. ఇదిగో క్యాబేజీ చక్కగా ఉడికిపోయింది కదా. ఈ టైంలో మనము కొబ్బరి కూర వేసేయచ్చు.
ఈ కొబ్బరి కూర వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేయండి. ఇంక ఇప్పుడు ఎక్కువసేపు ఉడకవసరం లేదండి. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. కొత్తిమీర బాగుంటుంది, ఉంటే వేసుకోండి, మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా ఒకసారి మనం ఇలా కలిపేసి, ఇదిగో ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది డ్రైగానే ఉంటుంది, వాటర్ ఎక్కువ ఉండకూడదు అనమాట, పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు మనం తాలింపుకి కావాల్సినవి రెడీ పెట్టుకుని తాలింపు చేసేసుకుందాం. ఇది కలిపిన తర్వాత ఇంకెక్కువసేపు ఉడకొద్దు, ఒక్క నిమిషం. కొబ్బరికూర వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికితే చాలండి. ఇది దగ్గరికి ఎగిరిపోయింది కదా. ఈ టైంలో మనము ఇది దించేసి వేరే ప్యాన్ పెట్టుకుని తాలింపు చేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేద్దామండి. పప్పే కదా, ఒక స్పూన్ ఫుల్గా వేసాను నేను, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. నాన్ వెజ్లో అయితే ఎక్కువ వేసుకుంటాం, పప్పులో ఎక్కువ అవసరం లేదు. దీంట్లో కావాల్సిన తాలింపు దినుసులు యాజ్ యూజువల్ ఎప్పుడు వేసినట్టే వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. మనం ఆల్రెడీ కరివేపాకు, కొత్తిమీర అందులో వేస్తాం కాబట్టి ఇప్పుడు వేయక్కర్లేదు. ఇది కొంచెం వెల్లుల్లి హీట్ అయిన తర్వాత మిగతావన్నీ వేద్దాం. వెల్లుల్లి వేడెక్కాయి కదా, జీలకర్ర, ఆవాలు వేద్దాం. అలాగే ఎండుమిర్చి. పప్పు కుక్కర్లో ఉడకబెట్టుకుని మీరు కావాలంటే క్యాబేజీ ఉడికిన తర్వాత పప్పు అందులో కలుపుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ఉడకబెట్టేసుకోవచ్చు. ఎందుకంటే కడిగి నానబెడితే అది త్వరగా ఉడుకుతుంది. సో అది మనకి బెనిఫిట్ అన్నమాట. ఇది మిగతా పప్పుల్లాగా చిన్న దాంట్లో తాలింపు పెడితే బాగోదు. మనం తాలింపు చేసిన దీంట్లోకి తిరగేయాలన్నమాట పప్పు. ఇది ఇలాగా తాలింపులో వేగనివ్వాలి. అందుకు వేరే ఫ్రై ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి తాలింపు చేసి ఇది ఇలా తిరగేస్తే బాగుంటుంది. ఇలాగా డ్రైగా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇది మిగతా పప్పు తోటకూరలాగా వాటరీగా లూజ్గా ఉంటే బాగోదు. ఇది మనం రైస్లో వేడివేడి అన్నంలో కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకు తింటే భలే బాగుంటుంది. పక్కన ఆవకాయ నంచుకున్న, ఆమ్లెట్ పెట్టుకున్న, వడియాలు ఇంకేమన్నా పెట్టుకోవచ్చు అన్నమాట పక్కనే. అలాగే చపాతీలకి రోటీలకి కూడా బాగుంటుంది, రైస్లోకి కాకుండా దేంట్లోకైనా బాగుంటుంది. ఈ కొబ్బరిలో గుడ్ ఫ్యాట్ ఉంటుంది కదండి, క్యాబేజీ అనగానే మనకి ఫైబర్ వచ్చేస్తుంది. ఈ పప్పులో ప్రోటీన్ ఉంటుంది. ఇలాగా ప్రోటీను, ఫైబరు, కార్బ్స్ అన్నీ వచ్చేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట.
ఓకే అండి, అయిపోయింది. ఒక్క నిమిషం ఇలా వేగనివ్వాలన్నమాట. జస్ట్ ఇలాగా ఒక నిమిషం తాలింపులో వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఫైనల్లీ వేడివేడిగా చాలా చక్కటి రుచితో మన పచ్చిశనగపప్పు క్యాబేజీ కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కమ్మ కమ్మగా ఉంటుందన్నమాట. క్యాబేజీలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయటండి. ఇందులో ఫైబర్ శాతము ఎక్కువగా ఉంటుంది. అలాగే క్యాబేజీ తినడం వల్ల బరువు తగ్గుతారట. ఇది తింటే అల్సర్లు, అలాగే కడుపులో మంట, కడుపు పూతలు ఇవన్నీ తగ్గుతాయటండి. ఇందులో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే కండరాల నొప్పులు తగ్గిస్తుందట, జుట్టు పెరుగుతుందట. ఇంకా అనేకమైన ఉపయోగాలు మనకి క్యాబేజీ వల్ల ఉన్నాయండి. అలాగే కొబ్బరిలో కూడా గుడ్ ఫ్యాట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. అలాగే పప్పు వేసాం, శనగపప్పు, ప్రోటీన్, ఇవన్నీ మంచి పోషకాలు ఇందులో ఉన్నాయి కదండి. మరి క్యాబేజీ స్మెల్ వస్తుందని చాలామంది తినడానికి ఇష్టపడరు. అయితే ఈ విధంగా వెరైటీగా టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకుంటే ఆ రుచిని మనం ఎంజాయ్ చేయొచ్చు, ఆ పోషకాలు అన్నీ మనం పొందుకోవచ్చు అనమాట. ఓకే అండి, thank you for watching.